నేను పరిశుద్ధుడు కాబట్టి మీరును. పరిశుద్ధత అంటే ఏంటి? దేవుడు మనకు పెట్టిన పేరేంటి? పరిశుద్ధులు. మరి పరిశుద్ధ అంటే పాపము లేనివాడా పరిశుద్ధుడు. పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ ఒక మాట అంటాడు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవి ఒక మనిషిలో ఉంటాయి. ఈ ఇచ్చలకు ఎవరైతే లోబడకుండా తమ ప్రాణాత్మ శరీరాలను ఎవరైతే పవిత్రంగా కాపాడుకుంటారో, పవిత్రత పరిశుద్ధత అని అన్నాడు అక్కడ. పవిత్రతలో నుంచి మనిషికి ఏమొచ్చింది? పరిశుద్ధత వచ్చింది. పవిత్రంగా ఎవరైతే కాపాడుకుంటారో, ఇది చేయకూడదు, ఇది చెయ్యొచ్చు, ఇలా జీవించకూడదు, ఇలా జీవించవచ్చు అని వాక్యానుసారంగా ఎవరైతే తమ జీవితాన్ని కట్టుకుంటారో, నడుపుకుంటారో వారు పవిత్రులు. ఎప్పుడైతే పవిత్రత కలిగిందో ఆ పవిత్రుల్ని దేవుడు పరిశుద్ధులుగా చేశాడు. హల్లెలూయా. పవిత్రత వేరు, పరిశుద్ధత వేరు. పవిత్రతలో నుంచి పరిశుద్ధత వస్తుంది. పౌలు కొరింథీయులకు రాస్తూ స్పష్టంగా చెప్పాడు ఈ మాట. మనుషుల ఇచ్ఛలను విడిచి వారికి కలుగుతున్న అపవిత్రత వైపు పోకుండా ఇచ్చను చంపుకుని, ఆశలను చంపుకుని జీవితాన్ని ఎవరైతే పవిత్రంగా కాపాడుకుంటారో వారిని పరిశుద్ధులుగా పిలిచారు. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఈ సమయంలో మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అని అన్నాడు కదా, మరి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఏది మంచో ఏది చెడో మనకు తెలుసు కదా, అవునా కాదా? ఏం మాట్లాడరు? చెడేదో మంచేదో మనకి తెలుసు. ఏం చూడాలో ఏం చూడకూడదో మనకి తెలుసు. ఏది వినాలో ఏది వినకూడదో మనకి తెలుసు. ఎవరితో స్నేహం చేయాలో ఎవరితో స్నేహం చేయకూడదో మనకి తెలుసు. ఎవరితో నడవాలో ఎవరితో నడవకూడదో మనకి తెలుసు. ఎందుకంటే చెప్పాడు మొదటి కీర్తనలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున, అపహాస్యకులు కూర్చున్న చోటున. నిజమే, అపహాస్యం. ఆ కుటుంబాన్ని చూడు, ఈ కుటుంబాన్ని చూడు, ఆ సంఘాన్ని చూడు, ఈ సేవకుని చూడు అంటూ వాళ్ళ గురించి అపహాస్యం. వాళ్ళతో నువ్వెందుకు స్నేహం చేయాలి? ఒక క్లారిటీ ఇచ్చాడు ఆత్మీయ జీవితానికి, ఎలా నడవాలో ఎలా నడవకూడదు. అందుకనే చెప్తున్నాడు, నీ జీవితాన్ని నువ్వు పవిత్రంగా కాపాడుకుంటే నువ్వు పరిశుద్ధతను అనుభవించగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధుడిగా ఉన్నావో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండగలుగుతావు. కాబట్టి నీకు ధైర్యం వస్తుంది. హల్లెలూయా. నేను రక్షించబడ్డా, నేను బాప్తిసం తీసుకున్నా, నేను మందిరానికి వెళ్తాను, నేను పాటలు పాడుతున్నాను, నేను ధైర్యం అంటే ఆ ధైర్యం సరిపోదు నీకు. ఈరోజు నీ జీవితంలో దేవుని కార్యాలను పొందుకోవాలంటే ప్రభు అంటాడు, భయభక్తులతో కూడిన ఆ అనుభవము కలిగి ఉండు, నీకు బహుధైర్యము కలుగుతుంది. ఆ ధైర్యం దేవుని కార్యాలు పొందుకునేట్లుగా చేస్తుంది. అటువంటి కృప ఈ రోజుకి అడుగుపెట్టిన వారందరికీ నా దేవుడు దయచేయునుగాక.